గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. మార్గశిర మాసమందు హనుమత్ పూజా ఫలము. 12 మాసములలో మృగశిరా నక్షత్రముతో కూడిన మార్గశిర మాసము హనుమంతునికి ప్రీతియగు మాసము. ఈ మాసమందే హనుమంతుడు అశోకవనమందున్న సీతామాతకు శ్రీరాముని క్షేమవార్త తెలిపి ప్రాణదానము చేసి ఆమెతో కొనియాడబడినాడు. మాసానాం మార్గశీర్షోహం, మాసములలో మార్గశీర్ష మాసము నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పి ఉండెను. కావున మార్గశిర మాసము విష్ణు స్వరూపమే అని తేటతెల్లమగుతున్నది. మార్గశీర్ష మాసమున శనివారము రోజు అరటి తోట యందు హనుమంతుని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో అట్టి వారి ఎడల హనుమస్వామి ప్రసన్నుడై శాశ్వతమగు భక్తి సంపత్తియు పరమగతియు వసంగి రక్షించును. అరటి చెట్ల మధ్య యందు కూర్చొని ఎవరు హనుమంతుని పూజింతురో వారికి కోటి రెట్లు ఫలము కలుగుతుంది. ధ్రువుడు కదళీవనమందు హనుమంతుని పూజ చేసి ధ్రువపదమును పొందెను. సప్తమహర్షులను మార్గశీర్ష మాసమున కదళీవనమునందు కపినాయకుడగు హనుమంతుని ప్రతిమను ప్రతిష్ఠించి వివిధ పుష్పములతో పూజించి శాశ్వత పదవిని పొందినారు. కదళీవనమందు హనుమంతుని విగ్రహమును గాని హనుమద్ యంత్రమునకు గాని మన్యసూక్తము రుద్రమును పఠిస్తూ పంచామృతములతో గంగానది మహానది ఉదకములతో అభిషేకము చేసి గంధసింధూరముతో నాగవల్లీ పత్రములతో పూజించి హనుమత్ ప్రీతి లాభాయ తద్ధేయం పంచసంఖ్యా అను ప్రమాణమును అనుసరించి హనుమంతునకు ఫలభక్షాదులను 5 సంఖ్యగా నివేదన చేసి హనుమత్ కవచ మాలామంత్రమును జపించి 5గురు బ్రాహ్మణ బ్రహ్మచారులకు భోజనము పెట్టి వస్త్రసహితముగా దక్షిణ తాంబూలాదులు సగిన వారికి ఆంజనేయమూర్తి సకలాభీష్టములు నెరవేర్చును. కదలీవన మధ్య భాగమున పద్మాసనాసీనుడై శ్రీ హనుమంతుని మహామంత్రము ముమ్మారు జపించిన ఇతర చోట్ల వందల కోట్ల పర్యాయములు జపించిన ఫలితమునిచ్చును. అరటి తోట అనిన హనుమంతునకు మిక్కిలి ఇష్టము. కావున తమ ఇంటి ఆవరణలో అరటి వృక్షములను పెంచి శనివారం రోజు గాని మంగళవారం రోజు గాని కదలీవన మధ్య భాగమున వేదిక నిర్మించి హనుమద్ విగ్రహమును గాని యంత్రమును గాని వేదికపై ఉంచి ప్రాణప్రతిష్ఠ చేసి విద్యుక్తముగా అభిషేకము చేసి సింధూర లేపనమునర్చి అరటి పువ్వులతోనూ అరటి అత్తములతోనూ అరటి ఫలములతోనూ అష్టోత్తర శత సహస్రనామములతో పూజ సల్పిన హనుమ సంప్రీతి చెంది మన అభీష్టములు తప్పక నెరవేర్చును. అరటి వనమందు నివసించువాడును దయాసముద్రుడును పరదైవతము అగు ఆంజనేయమూర్తిని ఎల్లప్పుడూ హృదయమందు నిలుపుకొని ఓ హనుమస్వామి, నేను నీ దాసుడును అని నిశ్చల భక్తితో పలుకు మానవులకు ఇహపర సౌఖ్యములు కలుగును, తుదకు మోక్ష పదవి కూడా లభ్యమగును. ఇది ముమ్మాటికి సత్యము. ఇక శ్వేతార్కమూలములో హనుమద్ విగ్రహారాధన మహిమ. హనుమంతుని పూజించుటకు శిలా విగ్రహము గాని బంగారు వెండి రాగి మొదలగు లోహములతో నిర్మింపబడిన మూర్తిని గాని పూజింపవచ్చు. పైన చెప్పిన విగ్రహముల కన్నా తెల్ల జిల్లేడు వేరుతో చేయబడిన హనుమద్ విగ్రహారాధనలో విశేషమగు ఫలము కలదని ప్రమాణములు కనిపిస్తున్నవి. శ్వేతార్కమూలమున అమావాస్య ఆదివారము కలిసిన రోజు గాని, హస్తా నక్షత్రము ఆదివారము సమకూడిన దినమున కానీ, పుష్యమి నక్షత్రము భానువారముతో కూడిన నాడు గాని, సూర్యగ్రహణ సమయమున గాని మూలికా సంగ్రహణ విధిగా తెల్ల జిల్లేడు వేరును గ్రహించి అంగుష్ట ప్రమాణములో ఆంజనేయమూర్తి స్వరూపమును చెక్కించి ప్రాణప్రతిష్టాపన గావించి పూజించిన వారికి సర్వారిష్టములు తొలగి సకలాభీష్టములు సిద్ధించును. శ్వేతార్కమూల విగ్రహారాధన ఫలము వివరించి చెప్పుటకు చతుర్ముఖుడగు బ్రహ్మదేవునికైనను సాధ్యము కాదు. హనుమంతుని విగ్రహమును తెల్ల జిల్లేడు వేరుతో చేసి భక్తితో పూజించిన వారికి శస్త్రభయము ఉండదు, ఎట్టి ఆపదలు సంభవింపవు, పుత్రులను పౌత్రులను బడిసి సర్వ సౌఖ్యములు అనుభవింతురు అని ఉమా సంహిత యందు చెప్పబడినది. తెల్ల జిల్లేడు వేరుతో చేయబడిన హనుమత్ ప్రతిమను తమ ఇంటి యందు పూజించినచో సర్వ సంపదలు సిద్ధించును. భూతప్రేత పిశాచములు భయము చెంది పారిపోవును, వ్యాధులు బాధింపవు, అగ్నిచోరాది భయములు ఉండవు, సర్వ కార్యములు సిద్ధించును. అందుకు సందేహింపవలసిన పని లేదు. హనుమంతుని ప్రతిమను ధరించి యుద్ధము చేసినచో విజయము ప్రాప్తించును. పూర్వము ఇంద్రాది దేవతల చేతను జయింపబడిన త్రిపురాసురులను శంకరుడు శ్వేతార్కమూలముతో చేయబడిన హనుమత్ ప్రతిమను పూజించి జయించెను. శ్వేతార్క పుష్పము హనుమంతునికి ప్రీతిపాత్రమైనది. ఆ వృక్షమున్న తావున భక్తవత్సలుడగు హనుమంతుడు సన్నిహితుడై ఉండును. శ్వేతార్కమూలమున హనుమత్ ప్రతిమను ఉంచి నువ్వుల నూనెతో మిశ్రమము చేసిన గంగ సింధూరము లేపనము చేసి తెల్లజిల్లేడు పుష్పములతోనూ అరటి ఫలములతోనూ నాగవల్లీ దళములతోనూ సింధూరాక్షతలతోనూ పూజించిన వారికి హనుమంతుని దయ వలన సకల మనోరథములు ఈడేరును. 100 సంవత్సరములు బ్రతికిన తెల్ల జిల్లేడు మూలముపై హనుమంతుని ఆకారం ఏర్పడననియు దానిని పూజించుట వలన విశేష ఫలము కలదని విఘ్నులు చెప్తూ ఉందురు. అట్టి శ్వేతార్క హనుమంతుని సంపాదించిన మహనీయులు ఉన్నారు. వారు ఆంజనేయుని సంపూర్ణానుగ్రహము పొందిన వారంటలో ఎట్టి సందేహమూ లేదు. మనకు సర్వదా వందనీయులు. మూలికను సంగ్రహించే విధి ఏమిటంటే, పర్వమునకు ముందు రోజు శుచిర్భూతుడై అర్కవృక్షము వద్దకు పోయి ఇష్టదైవమును ప్రార్థించి మూలికకు ఇనుము తగలకుండా జాగ్రత్తగా త్రవ్వి వేళ్ళు భూమి పట్టు కొంచెము ఉండునట్లుగా చూచుకొని ఆ తవ్విన దాని నిండా ఉదకమును ఉంచి సాంబ్రాణి పొగవేసి, ఓ ఓషధి, నిన్ను నేను గ్రహిస్తూ ఉన్నాను అని చెప్పి పసుపు దారమును ఆ వృక్షమునకు కట్టవలేను. పర్వము రోజు స్నానము చేసి సంధ్యావందనం ఆచరించి ఈ విధముగా సంకల్పము చేయవలెను. సకల మనోరథ సిద్ధి ద్వారా సర్వకార్యానుకూల సిద్ధ్యర్థం మూలికాగ్రహణం కరిష్యే అని సంకల్పము చేసి వృక్షమూలము వద్దకు వెళ్ళి భూతప్రేతాదులు చేరకుండా దిగ్బంధనమునరించి ఓం నమో భేతాళాశ్చ పిశాచాశ్చ రాక్షసాశ్చ సరీసృపాః అపసర్పంతు తే సర్వే వృక్షా తస్మాత్ శివాగ్నయ ఈ మంత్రముతో అభిమంత్రించవలేను. తర్వాత నమస్తే మృత్యు సంభూతే బలవీర్య వివర్ధిని బలమాయుష్యమే దేహి పాపాన్మే త్రాహి దూరతః అని శ్లోకమును చదువుతూ నమస్కారము చేసి చండ్రకొయ్యతో చేసిన మేకుతో దానిని ఓం హ్రీం హ్రూం ఫట్ స్వాహ అను మంత్రము పఠిస్తూ వ్రేళ్ళు తెగకుండా పైకి తీయవలెను. పిమ్మట ఆ అగర్తమందు పసుపు, కుంకుమ, పుష్పములు, హరిద్రాక్షతలు మొదలగు మంగళద్రవ్యములు చల్లి గోక్షీరముంచి ఆ గుంటను పూడ్చవలేను. పుట్ట, బావి, మార్గము, చెట్టు మీదను, దేవాలయము పైనను, శ్మశానమందు ఉన్న మూలిక ప్రశస్తము కాదు. రహస్య స్థలమందు, అరణ్యమందు ఉన్న మూలిక ప్రశస్తమైనది. మంత్రవిధిగా తీయబడిన మూలిక ప్రభావితముగా ఉండును. రాగి రేకుపై ఆంజనేయుని యంత్రము లిఖించి శ్వేతార్క మూలిక నుంచి ఆంజనేయ మంత్రము జపించి దానిని బంగారు, వెండి, రాగితో చేయబడిన తాయెత్తులలో పెట్టి బాలురకు కటిసూత్రమునకు కట్టిన బాలారిష్టములు తొలగిపోవును. దుష్టగ్రహ బాధలు ఉండవు. ఆ బాలురను కంటికి రెప్పవలే హనుమంతుడు కాపాడుతూ ఉండును. ఇహ మంగళవారము రోజు హనుమంతుని తిలతైల మిశ్రితమగు సింధూర లేపనము చేసి భక్తితో ఎవరు పూజిస్తారో వారు హనుమదనుగ్రహ పాత్రులగుదురు అని శ్రీరామచంద్రుడు చెప్పెను. మంగళవారమున హనుమంతుని పూజించి అరటిపండు నైవేద్యము పెట్టిన వారికి తాను అనుగ్రహిస్తానని సీతాదేవియు చెప్పి ఉండెను. ప్రతి మంగళవారము సీతాదేవి హనుమంతుని పూజిస్తూ కష్టముల నుండి విముక్తి పొందినది. కావున హనుమద్ విగ్రహమునకు సింధూర తైల లేపనమునర్చి పూజించినచో కష్టములు తొలగి ఇష్టసిద్ధి పొందుదురు. వానరగీతలో మంగళవార పూజా విశిష్టతను గూర్చి శరభుడు ఈ విధముగా చెప్పాడట. మంగళవారమందు హనుమత్ ప్రభువును పూజించిన వారు దీర్ఘాయుర్దాయము పొందుదురు. సర్వ సంపదలు సమృద్ధిగా ఉండును. పుత్రుల వలన, మిత్రుల వలన, భార్య వలన సమస్త సౌఖ్యములు అనుభవిస్తారు. మంగళవారము రోజు హనుమంతుని పూజించి ఏకభుక్తము చేయువారికి హనుమంతుడు సర్వదా తోడు నీడగా ఉండి కాపాడుతూ ఉంటాడు. ఈ విధముగా మంగళవారం పూజను ఆచరించి హనుమత్ అనుగ్రహమును పొందుదాం. హనుమత్ జయంతి కథనమును గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.